మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ కాత్యాయని మాత వ్రతం శీఘ్ర వివాహమునకు కుజదోష రాహుకేతువు దోష నివారణకు పాల్గొన మాసం శుద్ధ దశమి తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు శ్రీపీఠం గురువులు శ్రీ విద్యా ఉపాసకులు నిత్య అగ్నిహోత్రులు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ప్రధాన అర్చకులు శ్రీ లలిత కుమార శ్రీ లలిత శివకుమార స్వామి వారిచే శ్రీ కాత్యాయని మాత వ్రతం జరుగును. పెళ్లి కాని వాళ్ళు స్త్రీలు, పురుషులు పాల్గొనవచ్చును. ఈ కార్యక్రమానికి వచ్చువారు ఎర్రని వస్త్రాలు కట్టుకుని రావలెను. ఈ పూజకు అగు ఖర్చు శివయ్య స్వామికి ఇచ్చి టోకెన్ పొందవలెను. రెండు బయోడేటాలు ఇవ్వవలెను. పూజకు తలస్నానం చేసి రావలెను. పూజ అనంతరం అన్న వితరణ జరుగును. కుజ నాగ దోషాలు, రాహుకేతు దోషం ఉన్నవారు పూజలో పాల్గొనవచ్చును. రెండవ వివాహం కావలసిన వారు కూడా పాల్గొనవచ్చును. పంచపాత్ర పళ్ళెం పండ్లు తెచ్చుకోవలెను. ఈ కార్యక్రమము శ్రీపీఠం మరియు దేవస్థాన కమిటీ సహాయ సహకారాలతో జరుగును. కాత్యాయని వ్రతానికి కూర్చుని వారు కన్యలు, పురుషులు, ఒకసారి వివాహం రద్దయిన వారు, ఒకసారి వివాహమయ్యి కొన్ని దినములకు భర్త చనిపోయిన వారు, కొన్ని దినములకు భర్త పోయిన వారు, ఒకసారి వివాహమయ్యి విడాకులు తీసుకున్నవారు, తరచుగా వివాహ ప్రయత్నాలు విఫలమగుచున్నవారు, మీ మనసుకు నచ్చిన వారి కోసం అన్వేషణ చేయువారు, కుజదోషము జాతక చక్రంలో ఉన్నవారు, కుజ మహాదశ, అంతర్దశ, వివిధ దశల్ని జరుగుతున్నవారు, రాజ రాహు మహర్దశ, అంతర్దశ, వివిధ దశలు జరుపుచున్నవారు, కొంతమంది పెళ్లి కొడుకులు చూచి నచ్చిన వారు,
కాత్యాయని దేవి వ్రతం. కాత్యాయని మాత అంటే వివాహం కాని వాళ్ళకి చిన్న దోషాలున్నా, రాహుకేతు దోషాలున్నా ఈ యొక్క వ్రతాన్ని చేస్తే ఎవరికైనా కూడా వచ్చి
కొంతమంది పెళ్లి కొడుకులు చూచి నచ్చని వారు, స్త్రీ జాతకంలో రాహు కేతువు దోషములు ఉన్నవారు, స్త్రీ జాతకంలో సప్తమ అష్టమ స్థానాల్లో పాపగ్రహాలు ఉన్నవారు, నిశ్చితార్థమయ్యి పెళ్లి వాయిదా పడుచున్నవారు పూజకు పాల్గొనువారు ఈ క్రింది phone number six three double zero eight nine six nine six జీరోని సంప్రదించాలని కోరారు.
తరచూ వివాహం చూస్తూ వివాహాన్ని చూస్తూ ఏ ఏ సంబంధం రెండో వివాహం కోరుకున్న వారు కన్యక వ్రతం ఆచరించారు. తక్కువ కాలంలోనే
శ్రీ లలిత శివకుమార స్వామి జాతకములు చెప్పబడును.
ఇదే విధంగానే ఈ కాత్యాయని వ్రతం మన మానవుల కలియుగంలో కూడా ఉంది, భూమిలో కూడా భూమండలంలో కూడా దీన్ని అరుదుగా చేస్తుంటారు.
టోకెన్ల కొరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు పొందగలరు. ఆలయ చైర్మన్ కోట గురుబ్రహ్మం, షేగు షణ్ముఖరావు, కొండా ప్రవీణ్, శంకర్, జనార్దన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటిది వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో ఎంతో సామూహికంగా ఎంతో మంది పెళ్లి కాకుండా అవస్థపడుతూ.
ఎవరన్నా కలవరిస్తూ ఉంటారు కదా ప్రజలు.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం టౌనస్పేట ఫాల్గుణ మాసం శుద్ధ దశమి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకి కాత్యాయని దేవి వ్రతం. ఈ కాత్యాయని మాత అంటే వివాహం కాని వాళ్ళకి శీఘ్రంగా వివాహం కావ కావటానికి కుజనాగ దోషాలున్నా, రాహుకేతు దోషాలున్నా ఈ యొక్క వ్రతాన్ని చేసిన యెడల ఎవరికైనా కూడా అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఈ వ్రతంలో కూర్చొని చేసిన యెడల వాళ్ళకి ఒక మూడు నెలల్లో వివాహం సిద్ధింపజేస్తుంది. ఎందుకంటే పెళ్లి కాని వాళ్ళు కానీ, వివాహం సగంలో వచ్చి ఆగిపోయిన వాళ్ళు కానీ, తరచూ వివాహం చూస్తూ వివాహాన్ని చూస్తూ ఏ ఏ సంబంధం కుదరకుండా ఉన్న వాళ్ళు కానీ, రెండో వివాహం కోరుకున్న వాళ్ళు కానీ, భర్త చనిపోయిన వాళ్ళు కానీ, ఎవరైనా కాత్యాయని మాత అంటే శివుడు పార్వతీదేవి కోసం, శివుడు కోసం పార్వతీదేవి ఈ కాత్యాయని వ్రతం ఆచరించింది. వ్రతం ఆచరించి ఈ యొక్క సమ ఒక తక్కువ కాలంలోనే శివుణ్ణి పొందింది సతీదేవి. ఇదే విధంగానే ఈ కాత్యాయని వ్రతం కూడా మన మానవుల కలియుగంలో కూడా ఉంది. ఈ కలియుగంలో కూడా భూమండలంలో కూడా దీన్ని అరుదుగా చేస్తుంటారు. ఇలాంటిది వాసవి కన్యకా పరమేశ్వర గుడిలో ఎక్కువ సామూహికంగా ఎంతోమంది పెళ్లి కాకుండా అవస్థపడుతూ వాళ్ళకి ఎక్కడికి పోవాలో తెలియక, ఈ దోషాల పరిహారాలు తెలియక వీటి ఒక్క ఆలోచిస్తూ ఈ కాత్యాయని వ్రతం ఇబ్బంది పడే వాళ్ళ కోసం దేవస్థానం వాళ్ళని శివయ్య స్వామి కన్యకాపర శివయ్య స్వామి ఈ కాత్యాయని వ్రతం ప్రారంభించాము. రేపు తొమ్మిదో తారీఖున జరుగుతుంది. దీనికి వెయ్యి నూట పదహారు కట్టుకుంటాం. పూజా సామాగ్రికి మటుకు ఎవరైనా భక్తులు వచ్చి కూర్చొని ఆడవాళ్ళు కానీ కూర్చొని చేసుకోవచ్చు, ఆడవాళ్ళు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా కూర్చొని చేసుకోవచ్చు. దీనికి రెండు బయోడేటాలు తీసుకుంటాము. ఇంకోటి ఏంటంటే ఎర్ర వస్త్రాలు కట్టుకోవాలి పూజకి, ఎర్ర వస్త్రాలు కట్టుకోవాలా. ఇంకోటి ఎర్ర పూలు తెచ్చుకోవాలా. తెచ్చుకుంటే పూజా సామాగ్రి అన్ని సామాగ్రిలు మేమే సమకూరుస్తాం. సమకూర్చి వాళ్ళ చేత పూజ చేయించి లాస్ట్లో అన్న అన్న వితరణ చేస్తాం. అన్న వితరణ భోజనాలు పెట్టించి అన్న వితరణ చేసి చేస్తాము. ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఏ ఏ కులస్తులైనా సరే ఎవరైనా కూర్చోవచ్చు దీనికి. ఎవరైనా దానికి ఏది ఎవరైనా సమస్య, వివాహ సమస్య వ్యవస్థ చాలామందికి ఉంటుంది. చాలామందికి వివాహం కాదు కాలేదు కాలేదు అని బాధపడుతూనే ఉంటారు ఇంట్లో. కానీ పరిహారం తెలియక చాలామంది ఉంటారు. ఆ పరిహారం కోసమే కాత్యాయని వ్రతం. ఈ కాత్యాయని వ్రతం ఇదే ఫస్ట్ టైం చేయడమును, సామూహికంగా చేయడమును చాలా అద్భుతంగా సక్సెస్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ కాత్యాయని వ్రతంలో పాల్గొనవలసిన అమ్మాయిల అబ్బాయిలు పాల్గొని ఈ యొక్క అమ్మవారి కృపాకటాక్షాలు పొంది, కాత్యాయని మాత వద్ద కొంత కృపాకటాక్షాలు పొంది తర్వాత వాళ్ళ యొక్క వివాహ వివాహానికి అనుకూలం చేసేస్తుంది మహాతల్లి. అందువల్ల ప్రతి ఒక్కరు కూర్చొని వివాహ వివాహానికి సంసిద్ధులు కావాల్సిన కోరుచున్నాం.
నా పేరు కొండా ప్రవీణ్ శంకర్, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానమునకు గౌరవ అధ్యక్షుడిని. ఈ నెల తొమ్మిదవ తారీఖున ఆదివారం రోజు కాత్యాయని మాత వ్రతము శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శివస్వామి ఆధ్వర్యంలో మా కమిటీ వారి సహకారంతో ఏర్పాటు చేస్తున్నాము. ఈ వివాహం కాని వాళ్ళు ఏ కులస్తులైనా పర్వాలేదు, విడాకులు తీసుకున్న వారు కానీ, పెళ్ళి పెళ్ళిళ్ళు లేట్ అవుతున్న వారు కానీ ఎవరైనా కూడా ఈ పూజలో కూర్చుంటే త్వరగా వారికి వివాహం కలిగి ఈ కుజదోషము, రాహుకాల దోషాలు, అనేక రకాల దోషాలతో చాలామంది ఇది ఎలా చేయాలా ఏం చేయాలా అని బాధపడుతూ ఉంటారు. విడివిగా చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. అందుకని ఈరోజు ఒక సామూహికంగా మా శివయ్య స్వామి తలపెట్టి ఈ గుడిలో అనేక కార్యక్రమాలు వారి చేతుల మీదుగా చేసి ఉన్నారు. అందరికీ ఒక నమ్మకము వారి మీద. అలాగే మన గుడిలో అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నాము. ఈ కార్యక్రమం కూడా ఒక మాత్ర కార్యక్రమము. ప్రతి ఒక్కరూ వివాహం కాని వారు, విడాకులు తీసుకున్న వారు, లేట్ అవుతున్న వారు ఎవరైనా కూడా ఈ పూజలో కూర్చొని వారికి తొందరగా ఫలితాలు పొందే విధంగా చూసుకోవాలని కోరుతున్నాము. ఈ వివాహానికి వెయ్యిన్ని పదహారు రూపాయలు వారికి పూజా సామాగ్రి కోసము అవన్నీ దేవస్థానం వారే ఏర్పాటు చేస్తారు.
పూజా సామగ్రి.
వాళ్ళు ఎర్ర వస్త్రాలు కట్టుకొని కూర్చోవాలా, అది ఒక్కటే మీరు చేసుకోవాల్సినది. ఈ ఎర్ర పూలు కూడా తెచ్చుకోవాలన్నారు. ఆ ఎర్ర పూలు కూడా మేమే ఏర్పాటు చేస్తాము. దానికోసంగా మీరేమి బయట నుంచి తెచ్చుకోవాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దేవస్థానం వారిని వివరాల కోసము సంప్రదిస్తే మీకు వివరాలు తెలియజేస్తాము. జై వాసవి.